Welcome to SS9 Bhakti channel ప్రేక్షకులకు మరి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మనం వెలుగొండ, మనం మార్కాపురం దగ్గర వెలుగొండ దగ్గరికి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చాము. అలాగే ఇక్కడ ఏంటంటే మనకు చాలా చాలా ఒక అద్భుతమైన పురాతన 1500 సంవత్సరాల చరిత్ర గల దేవాలయం అంటే ఇది. కిందేమో పైనేమో అమ్మవారు లక్ష్మీదేవి ఉంటుంది, కిందేమో స్వామివారు మరియు పద్మావతి దేవి ఉంటుంది. అమ్మవారు పద్మావతి దేవి ఉంది అనేసి లక్ష్మీదేవి అలిగి ఇక్కడ పైకి రావడం జరిగిందంటే ఇక్కడ స్టోరీ. అలాగే ఈ దేవాలయం కూడా చాలా విశేషం, విశిష్టత అంతా కూడా ఉంది. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఏంటంటే 15 రోజుల వరకు తిరునాళ్ళు కూడా జరుగుతుందంట ఇక్కడ. కాబట్టి అమావాస్య గిమావాస్య ఏం లేకుండా 10 నుంచి ఉదయం సాయంత్రం 5 గంటల వరకు దర్శన వేళలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాం. అలాగే ఇక్కడ ఏంటంటే మనకు ఫోర్త్ ఫేజ్ నేను చేసే ఎన్ఎస్పి కంపెనీలో కూడా అక్కడే అండి, జస్ట్ దగ్గర అవుతుంది మనకు నియరెస్ట్. వెలుగొండ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. వెలుగొండ టెంపుల్ చూసారండి ఇది. This is వెళ్తున్నాం ఇప్పుడు వెలుగొండ టెంపుల్కి. పైన లక్ష్మీ అమ్మవారు ఉంటుందంట, కింద పద్మావతి అమ్మవారు ఉంటుందనేసి లక్ష్మీ అమ్మవారు అలిగి పైన కొండ మీదకి వెళ్తుంది అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ పంతులు గారు. మనం ఇప్పుడు ఈ మెట్ల గుండా లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. సార్ చూడొచ్చు, ఇదంతా కూడా బాగానే ఉన్నాయి సార్ మెట్లు, మెట్లు బాగానే
మళ్ళీ వాడు సార్
చూడొచ్చు. ఇదంతా కూడా కొండ, వెలుగొండ అండి ఇది.
బ్రేక్ ఏం లేదు, ఆయన రప్పించుకుంటున్నాడు సార్. నెమ్మది మెట్లు సార్.
వ్యూ చూడొచ్చు ఎలా ఉందో, అద్భుతంగా ఉందండి వ్యూ. ఆయాసం వస్తుంది, మెట్లు ఎక్కుతున్నాం కదా. ఇది లక్ష్మీ అమ్మవారు గుడి. ఇది ఎర్రచందనం చెట్లు ప్రాజెక్ట్ ఉంది చూసారా, అయ్యా మన ఎర్రచందనం ప్రాజెక్ట్. ఇది లక్ష్మీ అమ్మవారు. ఇదంతా కూడా కొండ అండి చూడండి. అమ్మవారు చూసారా. ఇది మనకు ఆడ కనపడుతున్న గెస్ట్ హౌస్లు. ఇది మనకు ఎర్రచందనం చెట్లు స్పాట్. ఇదంతా కూడా మన ఫోర్త్ ఫేజ్ వెంచర్ అండి.
ఈ దేవాలయం 1516 శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్టాంతం చేయబడింది. ఇక్కడ ముచుకుంద మహాముని అనే ఒక మహర్షి తపస్సు చేసి స్వామివారికి ఆ మహర్షికి కళ్ళలో కనపడి నేను వెలుగొండ రాయుడిగా వెలుగొండ క్షేత్రంలో వెలుస్తున్నానని. పురాతన శాస్త్రం ప్రకారం దీనికి శాస్త్రం అనేది లేదు. స్వామివారు ఒక రాయి మీద వెలిస్తే ముచుకుంద మహాముని తపస్సు చేసి ప్రతిష్టాంతం చేశారు. ఇది పక్కనే మూసీ నది ఉంటుంది. వర్షం పడ్డప్పుడు మూసీ నది ఎప్పుడూ వస్తుంటుంది, అంటే ఒక కాలువ లాంటిది అన్నమాట. ఇది పాల్గొన పౌర్ణమి రోజు 15 13 రోజులు తిరణాలు జరుగుతుంది.
అంటే నెల ఉత్తరాపాల్గుని నక్షత్రము పౌర్ణమి ఉన్న రోజున స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అష్టమి రోజున గరుడు సేవ, నవమి రోజున ఎల్లటేనుగు, దశమి రోజున రథము కార్యక్రమాలు జరుగుతాయి. ఇది 15 రోజులు జరిగే తిరణాలు, వసంతోత్సవం అన్నీ ఉంటాయి. స్వామివారికి శనివారం మామూలుగా ముక్కోటి ఏకాదశి, అలాగే కార్తీక మాసం చాలా పవిత్రతంగా విపరీతంగా జనం వచ్చి స్వామివారు అనుకున్న కోరికలు తప్పగా నెరవేరుస్తాడు. దీని యొక్క మహత్యం ఏమిటి అంటే ఇది కొండ పైన ఉంటుంది, దేవాలయం కొండ కింద ఉంటుంది. కొండ మొత్తం ఈ దేవాలయం మీదనే ఉంటుంది. కానీ ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటుందో కానీ ఆ కొండ అలానే ఉంటుంది, ఈ దేవాలయం ఇలానే ఉంటుంది. దీనికి ఉన్న ప్రత్యేకత అది.
పైన ఏముంటుంది స్వామి?
పైన లక్ష్మీ అమ్మవారు, అంటే ఈ వెలిగొండ స్వామికి మన వెంకటేశ్వర స్వామి లాగా లక్ష్మీ పద్మావతి ఎలా ఉంటారో పద్మావతి ఇటు పక్కన ఉంటుంది, లక్ష్మీదేవి అలిగి పైన కొండ మీద కూర్చొని ఉంటుంది. అందుకని ఆమెని పేటు మీద లక్ష్మమ్మ అంటారు.
Okay sir.
ఏం తీసుకుంటారు?
మొత్తం దండలు అవి మేము 21 ఇచ్చినాం అంతే.
కింద.
సునీత.